నమస్కారం, నేను Sahasra. Welcome to our channel. Ganesh Chaturthi ఇంకొక నెల నెలన్నర రోజులు గణేష్ పండుగ వస్తుంది కాబట్టి అందరూ వినాయకుల సంబరాల్లో నిలిచిపోయి ఉంటారు. అయితే ఈ టైంలో కొంతమంది ఆల్రెడీ మనకు ఎంతోమంది సజెస్ట్ చేస్తుంటారు, మట్టి వినాయకుల్ని వాడండి, మట్టి వినాయకుల్ని పూజించండి అన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. మరి ఈసారి ప్రత్యేకంగా deputy cm pawan kalyan గారు కూడా మట్టి వినాయకుల్ని పూజించమని చెప్తా ఉన్నారు. ఎందుకు ఆయన ప్రత్యేకంగా దీని గురించి చెప్పారు, దీని గురించి ఎందుకు ప్రెస్ మీట్ పెట్టి దీని గురించి ప్రస్తావించారు, ఇటువంటి అంశాల మీద మనతో పాటు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో డిప్యూటీ సీఎం ఈసారి గణేష్ చతుర్థికి మట్టి వినాయకుల్ని పూజించండి అనేసి ప్రజలందరికీ కూడా సూచనలు ఇస్తున్నారు. సో అంటే ఎక్కువగా ఎందుకు దీని మీద ఫోకస్ చేస్తారంటారు అతను?
సెప్టెంబర్ ఏడు ఈ సంవత్సరం vinayaka chaturthi అండి. సో వినాయక చవితిని పురస్కరించుకొని ఆయన ఏమన్నారంటే, మీరు మట్టి వినాయకుల్నే పూజించండి అని అధికారులకు కూడా ఆదేశాలు జారీ చేశారు ఆయన, అందరికీ చెప్పండి అని. దానికి కారణం ఏంటంటే, ఆయన అటవీ పర్యావరణ శాఖ మాత్యులు కాబట్టి తన శాఖ సారీ తన శాఖలకి ఆయన న్యాయం చేస్తున్నారని మనం అనుకోవాలి. ఎందుకంటే ఈ రంగులు ఇవన్నీ వాడడం వల్ల అవన్నీ న్యాచురల్ కలర్స్ కాదు కదండి, అందుకని అవి వాడటం వల్ల పర్యావరణం కూడా దెబ్బతింటుంది. అందుకోసం మట్టి వినాయకుళ్ళు అయితే మంచిది అనేది ఆయన ఉద్బోధ. అదే కాకుండా ఆయన ఇంకో మాట ఏం చెప్పారంటే, ఈసారి ప్రసాదాలు అవి కూడా పందిళ్ళలో ప్రసాదాలు పంచుతారు కదా, వాటిని కూడా మీరు ప్లాస్టిక్ కవర్లలో కాకుండా ఈ అరిటాకులు, తర్వాత దొన్నెలు ఉంటాయి. అంటే మీకు దొన్నెలు దేంతో చేస్తారంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది, తామరాకులతో దొన్నెలు చేస్తారు మామూలుగా. సో అలాంటి దొన్నెల్లోనూ ఆకుల్లోనూ ఇమ్మని చెప్పారు ఆయన. అంటే అక్కడ కూడా మళ్ళీ ప్లాస్టిక్ వాడద్దు, ఇప్పుడు మళ్ళీ అవి కూడా ప్లాస్టిక్ తీసుకొచ్చి పెట్టద్దు అనేది. ఇప్పుడు ఒకటి ప్లాస్టిక్ వాడద్దు, రెండు ఈ రంగులు వాడద్దు, అక్కర్లేని రంగులు. అదే విధంగా అసలు ఈ కవర్లు ఏవైతే వాడతామో ప్లాస్టిక్ కవర్లు అలాంటివి వాడొద్దని ఆయన చెప్పారు. సో ఇది చాలా మంచి మాట కదండి. అంటే అందరికీ తెలియదని కాదు, కానీ ఒక బాధ్యత గల మంత్రిగా, ఒక బాధ్యత గల ఉప ముఖ్యమంత్రిగా ఆయన ఈ మాట ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియజేశారు.
పైగా ఈసారి ఆయన పర్యావరక పర్యావరణ శాఖని తీసుకున్నారు కాబట్టి దాని మీద ఎక్కువ దృష్టి సారించారు.
అదే
సో ఇంకా ఆ నేపథ్యంలోనే పర్యావరణానికి ఎటువంటి భంగం కలగకుండా ఎటువంటి నిర్ణయాలు తీసుకున్నారంటారా?
అంతేనండి. ఎందుకంటే మనం ఎప్పుడైతే మీకు అసలు మామూలుగా కూడా మన ఇళ్లల్లో అరిటాకులో తింటే ఆ టేస్ట్ వేరుంటుంది, మీకు తెలుసు కదా. అదేవిధంగా మీరు ఎప్పుడైనా బాదం ఆకుల్లో పెట్టుకుని తిన్నా బాగుంటుంది. ప్రసాదాలు అవి కూడా బాదం ఆకుల్లో కూడా ఇవ్వచ్చు. మీకు బాదం చెట్టు ఉంటే ఆకులు కోసి
కేసరి కానీ హల్వా కానీ హనుమాన్ జయంతి రోజు ఇస్తూ ఉంటారు.
ఇస్తుంటారు కదా. ఎందుకంటే ఆ ఆకు వల్ల ఒక టేస్ట్ వస్తుంది మనకి, ఆ రుచి ఇంకొంచెం ఎక్కువ అవుతుంది మనకి. అది అనుభవంలో కానీ తెలియదు, చెప్తే మామూలుగానే ఉంటుంది. సో అంటే ఏదైనా కూడా ఆ టేస్ట్ అనేది మారుతుంది. ఇప్పుడు వినాయకుడు అనేది యాక్చువల్గా మనం కథ తీసుకుంటే పార్వతీదేవి నలుగుపిండితో చేశారంటారు. ఆ తర్వాత ఏమైంది, ఇప్పుడు మనం ఈ కొత్తదనాలు వచ్చి పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టడం వచ్చి ఇంకొక రకంగా ఈ పండగ ఎలా తయారైందంటేనండి, ఒక ఏమనాలి, మన దగ్గరుండే మనం ఆ గొప్పతనాన్ని చూపించుకోవటం, లేకపోతే పందిళ్ళలో మీరు ఇంత విగ్రహం పెట్టారా మేము దానికంటే పెద్దది పెడతాం, కాదు మీరు ఎన్ని అడుగులు పెట్టారు దాన్ని మించి ఇంకో అడుగు ఎక్కువ పెడతాం. ఒక పోటీతత్వం వచ్చేసింది తప్ప, అంటే భక్తి కంటే కూడా పోటీ, తర్వాత ఏమో ప్రజల్లో చూపించుకోవాలనే తపన, ఇవన్నీ కూడా మన అంటే ఈ పెట్టే వాళ్ళందరిలో కూడా ఎస్పెషల్లీ యూత్. ఇప్పుడు నవరాత్రులు బాగుంటాయండి మనకి, వినాయక నవరాత్రులు చాలా చక్కగా జరుగుతాయి, జరుపుకుంటాం, అందరం ఆనందంగా కలుస్తాం, అంతవరకు మనకు అబ్జెక్షన్ లేదు. కానీ ఈ పోటీతత్వం వల్ల ఏమవుతుందంటే పిల్లలు కూడా ఈ వినాయక చవితికి ఇప్పుడు మీరు తీసుకున్నారంటే ఒక్కొక్క వీధిలో పది వినాయకులు అవసరమండి.
అదే వాళ్ళు సరదా అనుకుంటున్నారు, ప్రతి దగ్గరికి వెళ్ళి.
అంటే ముందు ఒక ఇప్పుడు మీరు ఒక లీడర్ అనుకోండి, ఆ లీడర్ ఏం చేస్తాడు, నేను ఈ పార్టీ తరఫున కాబట్టి నేను ఇంత పెట్టాలి, సరే మీకు పోటీగా నేను ఒక లీడరు, సో నేను ఇంకో పార్టీ, సో నేను నువ్వు ఇంత పెట్టావా నీకంటే పెడతా, అంటే ఓట్లు దండుకోవడానికి ఇది కూడా ఒక మార్గం అయిపోయింది. అంటే పండగలు కూడా ఎలా తయారయ్యాయంటే రాజకీయ రంగు పులుముకున్నాయి. ఎక్కడ చూసినా ఇది ఎక్కడ ఎక్సెప్షన్ లేదండి.
అవును,
ఇది ఒకరు ఒకనాడు మదన్ మోహన్ మాలవ్య బాంబేలో ఈ శోభాయాత్ర అనేది మొదలుపెట్టారు. అది మంచి కోసం, ఒక హిందుత్వ హిందువుల్లో ఒక ఐక్యత కోసం ఆయన తీసుకొచ్చారు ఆ రోజు. దాన్ని ఈరోజు వీళ్ళు అసలు మీరు చూస్తే గల్లీ గల్లీలో కావచ్చు, వీధి వీధిలో కావచ్చు, వాడ వాడలో ఇది ఒక డబ్బులు దండుకునే ఒక ప్రక్రియగా మారిపోయింది. అంటే హిందూ పండగలంటే పది మంది పది రకాలుగా డబ్బులు అంటే ప్రజల నుంచి దండుకోవచ్చు, లేదు మనం దీన్ని ఉపయోగించుకోవచ్చు ఈ పండగని ఒక ఆయుధంగానే అనుకుంటున్నారు. ఇది మిగతా మతాల్లో ఇలా కనిపించదు మనకి. కాబట్టి దీన్ని కూడా కట్టడి చేయాలండి. ఇప్పుడు వాళ్ళకి పర్మిషన్ ఇచ్చే ముందు ఒక వీధికి ఒకటి పెట్టాలి, కలిసికట్టుగా పెట్టండి అని కొన్ని రూల్స్ తీసుకురావాలండి. ఎందుకు చెప్తున్నామంటే పండగలు అనేవి ఒక మంచి వాతావరణంలో అందరూ కలిసికట్టుగా చేసుకోవటానికి తప్ప ఈ విడిపోయి రాజకీయాలు తీసుకుని వచ్చి లేకపోతే రాజకీయ నాయకులు కలిసి ఈ రకంగా చేయటం అనేది తగదు. దీని మీద కూడా పవన్ కళ్యాణ్ గారు దృష్టి పెట్టాలండి. ఎందుకు చెప్తున్నామంటే ఇంతంత పెద్ద పెద్ద భారీ విగ్రహాలు పెట్టడం వల్ల ఏం కలిసి వస్తుందండి? సరే ఖైరతాబాద్ వినాయకుడు పెట్టాడు కదా, పెట్ట సారీ ఖైరతాబాద్ వినాయకుడిని పెట్టారు కదా అని ప్రతి చోట ఖైరతాబాద్ విగ్రహాలు పెట్టేస్తామంటే మనకి అసలు నిమజ్జనం టైంలో ఎంత కష్టమవుతుంది మనకి. మట్టి అనేది మన భూమిలో కలిసిపోతుంది కాబట్టి దానివల్ల మనకి ఎటువంటి నష్టాలు జరగవు, నీళ్లు కూడా కలుషితం కావు. ఎప్పుడైతే ఈ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ ఇవన్నీ కూడా నీళ్ళలో కరగవు, దాన్ని మళ్ళీ కొడతారు, ఆ చెత్త అంతా అక్కడ ఉంటుంది, ఆ ఇనుమంతా ఎవడో పట్టుకెళ్తాడు, మళ్ళీ దాన్ని స్క్రాప్ వేసుకుంటారు. ఇదంతా తీసుకెళ్ళి ఈ వ్యర్థాలు ఎక్కడ పడేస్తాం మనం? ఈ వ్యర్థాలన్నీ మళ్ళీ భూమిలోకి వెళ్తాయి. ఇప్పుడు అక్కడ ఏదో ఆ చెట్లు అవన్నీ కూడా నాశనం అయిపోతాయి. అంటే పర్యావరణానికి ఎన్ని రకాలుగా మనం నష్టం చేకూరుస్తున్నామో చెప్పుకుంటున్నాం మనం. కాబట్టి పండగ అనేది ఒక అంటే భూమిని ఎండబెట్టకూడదు, ఎట్ the same time పచ్చదనాన్ని కోల్పోకూడదు. ఒక పండగ వల్ల అందరూ కూడా ఆనందంగా జీవించాలి తప్ప మన ఆరోగ్యాలు పాడు చేసుకోకూడదు. ఇన్ని కలిసికట్టుగా ఉన్నాయండి. ఒక చిన్న విషయంలో మనం అనుకుంటున్నాం ఒకటే పండగ కదా, ఏముంది ఇందులో vinayaka chaturthi కదా అని. వినాయక చవితికి మనకు తెలిసి అంటే మీకంటే మేము పెద్దవాళ్ళం కాబట్టి మా చిన్నప్పటి నుంచి మేము మట్టి విగ్రహాలే పూజించాం. ఇప్పుడు మీరు కూడా అదే చేస్తున్నారు. కాబట్టి ఇది అందరూ దృష్టిలో పెట్టుకుని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా, ఇవాళ పవన్ కళ్యాణ్ గారు కొత్తగా చెప్పలేదు, ఆల్రెడీ ఉన్నదాన్నే ఆయన ఒక మంత్రి కాబట్టి మంత్రిగా బాధ్యతలు తీసుకుని ఆయన బాధ్యత ప్రకారం మీరందరూ కూడా మట్టి వినాయకులు వాడండి. అదేవిధంగా ఆ రోజు పందిట్లో మీరు పంచ అదే ఈ ప్రసాదాలు పంచేటప్పుడు పందిళ్ళలో కావచ్చు ఎక్కడైనా సరే మీరు చక్కగా అదేంటది ఆ ఆకులతో చేసిన దొన్నెలు లాంటివి, తర్వాత ఆకులు కానీ అట్లాంటివి వాడండి అని చెప్పారు. సో దీన్ని మనం సదుద్దేశంతో తీసుకోవచ్చండి. తీసుకుని ఈసారి పండగని మనం పర్యావరణ పరిరక్షణలో భాగంగా చేసుకుందాం.
Right madam, thank you.
Thank you.